Welcome to PENUKONDA TIMES news కు స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బ్రహ్మంగారిమఠం మండలం పలుగురాళ్లపల్లె దళితవాడలో ఉన్న తల్లిదండ్రులు కోల్పోయిన ఓ కుటుంబాన్ని అంబవరం ఫ్యామిలీ యూట్యూబర్, కడప జిల్లా కాశినాయన మండలం మారుమూల ప్రాంతమైన అంబవరంకు చెందిన అంబవరం ఫ్యామిలీ యూట్యూబ్ వారి కుటుంబానికి అపన్న హస్తం అందించారు,, ఎర్రంపల్లి యేసయ్య, గ్రేసమ్మలు చనిపోవడంతో వారి సంతానమైన 5 మంది చిన్నపిల్లలు వారి జీవిత విధానాన్ని గమనించిన అంబవరం ఫ్యామిలీ యూట్యూబర్స్ వెంటనే చలించి వారి కుటుంబానికి దాదాపు 2-3 నెలలకు సంబంధించిన నిత్యావసర వస్తువులను అందించారు,, వీరే కాక ఎవరైనా కూడా ఇలాంటి కుటుంబాలను ఉన్నట్లయితే అంబవరం ఫ్యామిలీ యూట్యూబర్స్ వారికి సహాయం చేయడంలో ముందుంటుందని తెలియజేశారు,, మీలో కూడా ఎవరైనా దాతృత్వ హృదయం కలిగినటువంటి వారు ఇలాంటి పేదవారికి సహాయాన్ని అందించి ఆదుకుంటారని, అదేవిధంగా అంబవరం ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని మనవి చేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. అంబవరం ఫ్యామిలీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము కడప జిల్లా బ్రహ్మంగారి మఠం దగ్గర పలుగురాళ్లపల్లెకు వచ్చేసి ఇక్కడ ఏసయ్య వాళ్ళ కుటుంబాన్ని చూడడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇద్దరు కూడా చనిపోయారంట. వాళ్ళ నలుగురు పిల్లలు. మన ఛానల్ తరపున సరుకులన్నీ కూడా నిత్యావసర సరుకులు తీసుకుని వచ్చి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా మన ఛానల్ చూసి, వీడియోస్ చూసి నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ముఖ్యంగా ఛానల్ ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతోనే ఛానల్ పెట్టాము. ఈ సరుకులన్నీ కూడా తీసుకుని చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే మీ అందరి ఆశీర్వాద బలంతోనే ఈ పని చేయగలిగాం. అందరికీ నమస్కారం. కానీ కానీ పక్క పోతాడమ్మా.